రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడితే ఇందిరమ్మ అభయహస్తం కింద ఐదు వేల రూపాయలను అందిస్తామని కాంగ్రెస్ పార్టీ ఆంధ్రప్రదేశ్ వర్కింగ్ ప్రెసిడెంట్ ఉత్తరాంధ్ర ఇన్ఛార్జ్ రాకేష్ రెడ్డి అన్నారు ఈ సందర్భంగా ఇందిరమ్మ అభయహస్తం యాప్ ను విశాఖ నగరంలోని ఓ హోటల్లో ఆయన ఆవిష్కరించారు ఈ సందర్భంగా రాకేష్ రెడ్డి మాట్లాడుతూ ఇందిరమ్మ అభయహస్తం పథకం కింద నిరుపేదలకు ఐదు వేల బ్యాంకు ఖాతాలో జమ చేస్తామని హామీ ఇచ్చారు ప్రజల సంక్షేమం ధ్యేయంగా కాంగ్రెస్ మేనిఫెస్టో ఉంటుందని ఆయన స్పష్టం చేశారు పాత్రికేయులకు అందరు కూడా హృదయపూర్వక నమస్కారాలు బాబు మాట్లాడకండి ప్రధానంగా ఇవాళ విశాఖపట్నం జిల్లా కాంగ్రెస్ ఆధ్వర్యంలో ఈ ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడానికి ప్రధానంగా రెండు అంశాలు ఒకటి ఇదివరకే మనం చూసిన ఇందిరమ్మ అభయం ఏదైతే ఏఐసిసి అధ్యక్షులు మల్లికార్జున ఖర్గే గారు మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అనంతపూర్లో ఒక భారీ బహిరంగ సభ నిర్వహించి ఒక డిక్లరేషన్ ఇచ్చినారు ప్రతి పేద కుటుంబానికి కాంగ్రెస్ పార్టీ డిక్లరేషన్ మొదటి డిక్లరేషన్ గా ప్రతి పేద కుటుంబానికి ఐదు వేల రూపాయలు ప్రతి నెల ఆర్థిక సాయం అందించే విధంగా డైరెక్ట్ గా వాళ్ళ బ్యాంక్ రూపాయలు ఇచ్చే విధంగా ఒక డిక్లరేషన్ లేడీస్ కి ఒక డిక్లరేషన్ చేయడం జరిగింది దాంట్లో భాగంగా ఇవాళ మా పిసిసి అధ్యక్షురాలు వైఎస్ షర్మిలారెడ్డి గారు విజయవాడలో ఈ యాప్ ఒకటి డిజైన్ చేసి లాంచ్ చేయడం జరిగింది ఈ యాప్ ద్వారా మన ప్రతి ఒక్క కాంగ్రెస్ కార్యకర్త బూత్ లెవెల్లో ప్రతి కుటుంబాన్ని ఈ బీపీఎల్ ఫ్యామిలీకి తెల్ల రేషన్ ఉన్న ప్రతి కుటుంబాన్ని కూడా కలిసి అక్కడ రిజిస్టర్ చేసుకునే కార్యక్రమం ఈ యాప్ ద్వారా చేయడానికి ఒక రూపకల్పన యాప్ తయారు చేయడం జరిగింది దాన్ని ఇవాళ షర్మిలారెడ్డి గారు లాంచ్ చేశారు దాంట్లో భాగంగా ఆవిడ లాంచ్ చేసిన తర్వాత ఐదు గంటలకు లాంచ్ చేశారు దాని తర్వాత ఇక్కడ విశాఖపట్నంలో ఒక వర్కింగ్ ప్రెసిడెంట్ ఇన్ఛార్జ్ విశాఖపట్నం ఇన్ఛార్జ్ మా జిల్లా కాంగ్రెస్ అధ్యక్షులు అదేవిధంగా రాష్ట్ర స్థాయి నాయకులు జిల్లా నాయకులు అందరూ కలిసి ఆ యాప్ ఇక్కడ లాంచ్ చేయడం జరిగింది ప్రజలందరూ కూడా ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ చేసేది చెప్తుంది చెప్పింది చేస్తుంది కాంగ్రెస్ పార్టీ క్రెడిబిలిటీ కూడా మనందరికీ కూడా తెలిసిన విషయమే కనుక ఇది సాధ్యమైన హామీనే ఇవ్వాలని చెప్పి కాంగ్రెస్ హైకమాండ్ నిర్ణయం తీసుకుంది ఇది ఏఐసిసి అధ్యక్షుడు సాక్షాత్ మల్లికార్జున ఖర్గే గారుగా ఈ హామీని వచ్చి అనంతపురం లాంచ్ చేయడం జరిగింది ప్రజలందరూ కూడా బీపీఎల్ ఫ్యామిలీ తెల్ల రేషన్ ఉన్న పేద కూడా మా కాంగ్రెస్ నాయకులు కార్యకర్తలు ఈ నెల రోజుల పాటు రాష్ట్ర వ్యాప్తంగా మీ దగ్గరకు వస్తారు మీరు మీ ఓటర్ కార్డు మీ ఫోన్ నెంబర్ ఇచ్చి ఈ యాప్ ద్వారా మీరు రిజిస్టర్ చేసుకుంటే డైరెక్ట్ గా షర్మిల రెడ్డి గారు కూడా మీకు వాయిస్ క్లిప్ ద్వారా మీకు మీతో మాట్లాడడం జరుగుతుంది దాని తర్వాత కాంగ్రెస్ పార్టీకి మీకు ఒక అనుబంధం అనేది ఏర్పడకు ఏర్పడాలనే ఉద్దేశంతో యాప్ డిజైన్ చేయడం జరిగింది నెంబర్ వన్ దీన్ని ప్రజలందరూ కూడా పాల్గొని దీన్ని పెద్ద ఎత్తున రాష్ట్ర వ్యాప్తంగా కూడా దీన్ని ఎన్రోల్మెంట్ చేసుకోవాలని కూడా అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం నెంబర్ టూ ఏంటంటే మనకి ఇదివరకు తెలిసి అది ఫస్ట్ డిక్లరేషన్ కర్గే గారు అనంతపూర్ లో ఇవ్వడం జరిగింది రెండోది ఏదైతే ప్రత్యేక హోదా మీద నరేంద్ర మోడీ గారు ఎక్కడైతే స్పెషల్ స్టేటస్ పది సంవత్సరాలు ఇస్తామని తిరుపతి వెంకట సాక్షి గారి తిరుపతిలో హామీ ఇచ్చి మాట తప్పారు రెండు వేల పద్నాలుగులో అదే ప్రాంగణంలో కూడా సచిన్ పైలట్ గారు సెకండ్ డిక్లరేషన్ కాంగ్రెస్ పార్టీ సెకండ్ డిక్లరేషన్ సచిన్ పైలట్ గారు ఆధ్వర్యంలో వచ్చి ప్రత్యేక హోదా కాంగ్రెస్ అధికారంలో కేంద్రంలో వచ్చిన వెంటనే ఈ రాష్ట్రానికి ప్రత్యేక హోదా ఇస్తామని చెప్పి సెకండ్ డిక్లరేషన్ కూడా ఇవ్వడం జరిగింది అది మనందరికి తెలిసిన విషయమే ఇప్పుడు మన తెలంగాణ ముఖ్యమంత్రి లేదా నాయకులు రేవంత్ రెడ్డి గారు ఇదే విశాఖపట్నానికి ఈ రానున్న పదిహేనో తారీఖు అంటే వచ్చే శుక్రవారం ఫిఫ్టీన్త్ సాయంత్రం ఇక్కడ గ్రౌండ్ రేపెనో మీకు వెన్యూ డీటెయిల్స్ పంపిస్తాం ఫిఫ్టీన్త్ న రేవంత్ రెడ్డి గారు ఇక్కడికి వచ్చి విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు అనే ఏదైతే పదకొండు వందల ఇరవై రోజులుగా ఈ విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ సంబంధించి సంబంధించి మనకి కార్మిక సంఘాలు నిర్వాసితులు ఎంప్లాయీస్ అందరూ కూడా ఏదైతే ఉద్యమం చేస్తున్నారో వాళ్ళకి సంఘీభావం తెలపడానికి మూడవ డిక్లరేషన్ గా రేవంత్ రెడ్డి గారు వచ్చి విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా కాంగ్రెస్ పార్టీ ఒక డిక్లరేషన్ చేయబోతుంది